చత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా శాఖ హిందూ వాహిని ఆధ్వర్యంలో నిర్వహించే బైక్ ర్యాలీ మరియు బహిరంగ సభ గోడపత్రులు మరియు కరపత్రాలను హిందూ వాహిని బెజ్జంకి మండల శాఖ ఆధ్వర్యంలో శనివారం హిందూ వాహిని విధి ప్రముఖ్ దోనే అశోక్ బెజ్జంకిలోని శివాజీ విగ్రహం ముందు ఆవిష్కరించారు. పంతొమ్మిదవ తేదీ బుధవారం రోజున సాయంత్రం నాలుగు గంటలకు సిద్దిపేటలోని ఎల్లమ్మ గుడి నుండి వెంకటేశ్వర దేవాలయం ముందు శివాజీ చౌక్ వరకు బైక్ ర్యాలీ ఉంటుందని, అనంతరం శివాజీ చౌక్ వద్ద భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ బహిరంగ సమావేశానికి ముఖ్య అతిథిగా భువనేశ్వరి పీఠాధిపతి పూజా కమలానంద భారతి మరియు అప్పల ప్రసాద్ హాజరై యావత్ హిందూ సమాజం మరియు ఛత్రపతి శివాజీ విరోచిత ధైర్య సాహసాలపై ప్రసంగిస్తారని తెలిపారు. మండలంలోని శివాజీ అభిమానులు, హిందూ అభిమానులు, యువత అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అశోక్ కోరారు. కార్యక్రమంలో అడుగని వీరేశం, ఇంగాల నాగమల్లేశం, గుజ్జుల మహేందర్రావు, సనగొండ రజనీకాంత్, దొండ్ల ప్రశాంత్, సానా వేణు, బాబురావు, హరీష్, ప్రశాంత్, రాజు, సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శివాజీ జయంతిని పురస్కరించుకొని హిందూ వాహిని సిద్దిపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో సిద్దిపేటలోని ఎల్లమ్మ దేవాలయం నుంచి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నటువంటి శివాజీ స్టాచ్యూ వరకు భారీ బైక్ ర్యాలీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బెజ్జంకి మండలం నుంచి కూడా అశేష జనం కూడా ఈ యొక్క హిందూ వాహిని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ బైక్ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి బెజ్జంకి మండలంలోని యువకులను, హిందూ అభిమానులను, శివాజీ అభిమానులను అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క శివాజీ నేపథ్యాన్ని తీసుకుంటే ఆ రోజు శివాజీ గారే లేకుంటే ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా సున్ని అయ్యేది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మన యొక్క దేవాలయాలు కానీ గోవులు కానీ ఏవి కూడా ఉండేవి కావు. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనం కాపాడుకుంటున్నాం ఈ రోజు అంటే ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోటే హిందువులంతా కూడా ఏకతాటి మీదకి వచ్చేసి ఈ రోజు ఇలా చేస్తా ఉన్నాం. కాబట్టి పంతొమ్మిది నాడు జరిగేటువంటి బైక్ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై భవానీ, జై భవానీ, జై భవానీ,
జై శివాజీ, జై శివాజీ.